Harichandan is AP governor. Orissa చెందిన బీజేపీ మినిస్టర్, ఇంతకుముందు మినిస్టర్గా చేశారు. మిస్టర్ బిశ్వ హరిచందన్ ఏపీకి గవర్నర్గా అపాయింట్ అయ్యారు, ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా అపాయింట్ అయ్యారు. మనం CIVILS ఆస్పిరెంట్ కాబట్టి సివిల్ సర్వీసెస్లో సంబంధించి గవర్నర్, కొత్త గవర్నర్ అపాయింట్ అయితే అసలు గవర్నర్ ఏంటి, గవర్నర్ పాత్ర ఏంటి, గవర్నర్ రోల్ ఏంటి, గవర్నర్కి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో గవర్నర్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్ 153 ప్రకారం, according to article 153, there shall be a governor. There shall be a governor అంటే ఖచ్చితంగా ప్రతి స్టేట్కి గవర్నర్ ఉండాలి. One governor can act as a governor for two or more states. ఒకటే గవర్నరు రెండు లేదా ఎక్కువ స్టేట్స్ కూడా గవర్నర్గా ఉండొచ్చు. ఇంతకుముందు వరకు నరసింహన్ గారు ఆంధ్రాకి తెలంగాణకి గవర్నర్గా ఉన్నారు. ఓకే, సో ఖచ్చితంగా గవర్నర్ అనే పోస్ట్ ఉండాలి. And there shall be a governor. And ఒకటే గవర్నర్ 2-3 స్టేట్స్ కూడా ఉండొచ్చు. ఆర్టికల్ 153 ప్రకారం there shall be a governor. And స్టేట్లో ఎగ్జిక్యూటివ్ పవర్స్ అవన్నీ కూడా గవర్నర్ పేరు మీద ఉంటాయి. Governor is the executive head of the state. State government head ఎవరు? Chief minister. But state executive head ఎవరు? Governor. Coming back, article 155, appointment of governor. Governor ఏ ఆర్టికల్తో అపాయింట్ అవ్వబడతారు? ఆర్టికల్ 155. ఓకే, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ప్రత్యేకంగా ఎటువంటి అర్హతలు లేకపోయినా, అంటే వేరే విధమైన అర్హతలు ఏమీ లేకపోయినా, రెండే రెండు అర్హతలు, సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే భారత పౌరసత్వం కలిగి ఉండాలి, అలానే 35 సంవత్సరాల వయసు పైబడి ఉండాలి. Citizenship of India and 35 years of age. ఈ రెండు క్వాలిఫికేషన్ ఉంటే చాలు, నువ్వు గవర్నర్ అయిపోవచ్చు. జనరల్గా governor should be unbiased in the state. స్టేట్లో గవర్నర్గా పనిచేసేటప్పుడు ఎలాంటి రాజకీయ పక్షపాత ధోరణి చూపించకూడదు. కానీ జనరల్గా ఏమవుతుందంటే కేంద్ర ప్రభుత్వంలో ఏ పొలిటికల్ పార్టీ అయితే ఉంటుందో ఆ పొలిటికల్ పార్టీ అపాయింట్ చేస్తే ఆ పార్టీ భావజాలానికి కలిగిన వ్యక్తి గవర్నర్గా వస్తారు. ఆ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ గవర్నరు ఆ పార్టీ భావజాలాన్నే ఇక్కడ కూడా రుద్దడానికి చూస్తారు. కొన్ని సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వంలో ఒక పొలిటికల్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో వేరొక పొలిటికల్ పార్టీ ఉన్నప్పుడు గవర్నర్ ఆ కేంద్ర ప్రభుత్వంకి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానం చేయకుండా సందిగ్ధాలు అంటే గొడవలు, తర్వాత కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఆర్టికల్ 356 లాంటివి యూజ్ చేసి రాష్ట్రపతి పాలన విధించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో గవర్నర్ రికమెండ్ చేస్తారు, సిఫార్సు చేసే అధికారం కూడా గవర్నర్కి ఉంటుంది. అదేవిధంగా మనకు ఒక ఆర్టికల్ ఉంది 163, ఆర్టికల్ 163. దానిలో విచక్షణ, డిస్క్రిషన్ అనే మాట ఉంటుంది. ప్రెసిడెంట్ ఆర్టికల్స్లో ఇది లేదు, గవర్నర్కి మాత్రం డిస్క్రిషనరీ పవర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ గవర్నర్ పరిమితులు ఎంత, గవర్నర్ పదవి ఏంటి అని ఆలోచిస్తే గవర్నర్ పదవికి మించి కొన్ని సందర్భాల్లో బిహేవ్ చేస్తారు, కొన్ని సందర్భాల్లో తనకున్న హక్కులు కూడా వాడుకోరు అనమాట. సో ఇవన్నీ జరుగుతాయి. దానికి కారణం గవర్నర్ అనే వ్యక్తి డైరెక్ట్గా ఎన్నుకోబడిన వ్యక్తి కాదు, ఇండైరెక్ట్గా కూడా ఎలక్ట్ అవ్వట్లేదు. డైరెక్ట్గా ఏజెంట్ అంటే రాష్ట్రపతి అపాయింట్ చేసినప్పటికీ డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్కి వస్తారనమాట. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో గవర్నర్గా అపాయింట్ చేసే వ్యక్తి పాలిటిక్స్ నుంచి కానీ, లేకపోతే సివిల్ సర్వీసెస్ గురించి కానీ, జుడిషియరీ నుంచి కానీ రాకుండా ఒక మంచి గొప్ప ఉన్నతమైన వ్యక్తిని తీసుకొస్తే కనుక కొంతవరకు రాజకీయాలకి అనుగుణంగా కాకుండా ఆ పొజిషన్కి అనుగుణంగా, ఆ రాజ్యాంగానికి అనుగుణంగా గవర్నర్ వర్క్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో గవర్నర్ పాత్ర కూడా చాలా కీలకం కాబట్టి, స్టేట్ గవర్నమెంట్స్ని కంట్రోల్ చేయడానికి గవర్నర్ అవసరం కాబట్టి కొన్ని సందర్భాల్లో కేంద్రంలో ఏ పార్టీ అయితే ప్రభుత్వంలో ఉందో ఆ పార్టీకి సంబంధించిన భావజాలం గల వ్యక్తినే జనరల్గా గవర్నర్గా అపాయింట్ చేస్తున్నారు. చూద్దాం మరి హరిచందన్ అయినా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పాత్ర పోషిస్తారో మనం వెయిట్ అండ్ సీ అంతే. We have to wait and see. So as a civil aspirant kindly write an article. ఈ ఆర్టికల్స్ అన్ని పెట్టి ఏ ఆర్టికల్స్ పెట్టాలి? Article 153, 154, 155, 156, 163, all these articles ఇవన్నీ పెట్టి 153, 154, 155, 156, 163, all these articles and even 157, 158 ఇవన్నీ కలిసి ఒక ఆర్టికల్ రాయండి గవర్నర్ పైన. సో పాలిటీ ఎలా చదువుకోవాలి అంటే కేవలం టెక్స్ట్ బుక్ నుంచే కాదు, న్యూస్ పేపర్ నుంచి వెనక్కి వెళ్ళి కూడా పాలిటీ చదువుకోవచ్చు. పేపర్ నుంచి, పేపర్లో వచ్చిన ఆర్టికల్ నుంచి దాన్ని వెనక్కి కనెక్ట్ చేసి కూడా you can read polity. Okay, so let's.